ఇదేంటి పంతులు గారు అని విహారీ పూజారి గారిని అడుగుతూ ఉంటారు. కుంకుమార్చన వ్రతం ముగింపు రోజు కాబట్టే ఒకే పూల హారాన్ని భార్యాభర్తలు ఇద్దరు ధరించి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి బాబు, వెళ్ళి చేసిరండి అని పూజారి గారు చెప్తూ ఉంటే ఒకే పూలహారం ఉందని చెప్పి ఇద్దరు మెడలో వేశారా పూజారి గారు, మరొక హారం తీసుకురమ్మంటారా అని విహారీ అంటూ ఉంటాడు. కాదు బాబు, ఇది పూజ నియమం, భార్యాభర్తలు ఇరువురు ఒకే మాల హారాన్ని ధరించి వెళ్ళండి బాబు, వెళ్ళి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసిరండి అని పూజారి గారు చెప్తారు. కనక మహాలక్ష్మి ఇదంతా నమ్ముతున్నావా అని విహారీ అడుగుతుంటాడు. అవును విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్దాం, గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేద్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి వాళ్ళు అదే గుడికి వస్తూ ఉంటారు. వదిన ఎవరో మెట్ల పూజ చేసి మోకాల మీద గుడిలోకి వెళ్ళినట్టున్నారు చూసావా అని వసుధ యమునతో చెప్తూ ఉంటుంది. అవును వసుధ, మెట్ల పూజ చేయాలంటే ఎంతో ఓర్పు ఉండాలి అని యమున చెప్తూ ఉంటుంది. ఈ కాలంలో కూడా మోకాల మీద గుడిమెట్లు ఎక్కుతారా అని సహస్ర అంటూ ఉంటే, ఉంటారమ్మా, ఈ కాలంలో కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. మనం మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళ కోసం, అభిమానించే వాళ్ళ కోసం మంచి జరగాలని చెప్పి దేవుడి ముందు ఇలా మోకాళ్ళ మీద నడుస్తారమ్మా. ఇలా మోకాళ్ళ మీద నడిస్తే గనుక దేవుడు తప్పకుండా వాళ్ళు కోరింది జరిగేలా చేస్తాడు. ఇలా మెట్ల పూజ చేసి మోకాళ్ళ మీద నడిచేవారంటే వాళ్ళు ఏదో గొప్ప సంకల్పంతోనే ఈ వ్రతం చేశారని అర్థం అని యమున చెప్తూ ఉంటే, సరే పదండి మనం వచ్చిన పని ముందు చూద్దాం అని చెప్పి అంబిక అంటుంది. అక్క ముందు నవగ్రహాలకు పూజ చేసుకుని వెళ్దాం అని వసుధ చెప్తుంది. సరే వసుధ అని పద్మాక్షి చెప్తుంది. ఇంకా మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి ఒకే పూలహారాన్ని ధరించి గుడి చుట్టూ ప్రదక్షిణలు. కనక మహాలక్ష్మి మోకాళ్ళ నొప్పుల వల్ల నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఆపేద్దామా, నువ్వు మోకాళ్ళ మీద నడవటం వల్ల మోకాళ్ళ నొప్పి వల్ల నడవలేకపోతున్నావు కదా అని విహారీ అంటూ ఉంటాడు. 9 రోజులు ఎంతో కష్టపడి ఈ వ్రతాన్ని పూర్తి చేశాను విహారీ గారు, అలాంటి మాటలు మాట్లాడకండి. ఈ ఒక్కరోజు కష్టపడితే కనుక నేను వ్రతం చేసిన ఫలితం మీకు దక్కుతుంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడు విహారికి పూజారి గారు కనిపిస్తారు. కుంకుమార్చన వ్రతం ముగింపులో భాగంగా ఇద్దరు ఒకే పూలహారాన్ని ధరించి నడవాలని చెప్తున్నారు. ఇలాంటి నడవాలా పూజారి గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు ఎలాగైనా అండి, కానీ మెడలో ఉన్న పూలహారం మాత్రం తీయకూడదు, కింద పడకూడదు అని పూజారి గారు చెప్తారు. పూజారి గారు చెప్పింది అర్థమైందా కనక మహాలక్ష్మి అని విహారి అంటాడు. అర్థమైంది విహారి గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక దాంతో విహారి కనక మహాలక్ష్మిని ఎత్తుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలని చూస్తూ ఉంటే, ఏం చేస్తున్నారు విహారి గారు, నన్ను దించండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ప్రస్తుతానికి నా ముందు ఉన్న సొల్యూషన్ ఇదొక్కటే కనక మహాలక్ష్మి అని చెప్పి విహారి అంటాడు. భర్తగా నీకు నేను ఏమీ చేయలేకపోతున్నాను, కనీసం నీ శ్రేయోభిలాషిగా ఈ పనన్నా చేయని కనక మహాలక్ష్మి అని విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉంటే విహారీ వెనక పద్మాక్షి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకరినొకరు చూసుకోరు. ఇక విహారీ ప్రదక్షిణలు పూర్తి చేసి పూజారి గారి దగ్గరకు వెళ్ళగానే, అమ్మ లక్ష్మి, విహారీ కుంకుమార్చన వ్రతంలో భాగంగా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం పూర్తయింది అని పూజారి గారు అంటూ ఉంటారు. అయిపోయింది పూజారి గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక హోమం చేయాలి, ఆ హోమం చేస్తే కుంకుమార్చన వ్రతం ముగింపు అవుతుంది అని చెప్పి పూజారి గారు చెప్తారు. శాస్త్రి ఇలా రావయ్యా, హోమం జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేశావా అని పంతులు గారు అడగటంతో ఏర్పాట్లు చేశానండి అని చెప్పి ఇంకొక పూజారి గారు చెప్తూ ఉంటారు. వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి హోమం జరిపించు అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఆ దండ ఇలా ఇవ్వండమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి విహారి దగ్గర నుంచి పూజారి గారు దండను తీసుకుని ఇక కనక మహాలక్ష్మి విహారిని మరొక పంతులతో కలిసి హోమానికి పంపించేస్తారు. ఇక అప్పుడే పద్మాక్షి వాళ్ళు పూజారి గారి దగ్గరకు వస్తారు. నమస్కారం పూజారి గారు, త్వరలో కూతురు పెళ్ళి, అబ్బాయి అమ్మాయి పేర్ల మీద పూజ చేయండి, అలాగే పెళ్లి శుభలేఖను కూడా భగవంతుని పాదాల దగ్గర పెట్టి పూజ చేయండి అని పద్మాక్షి చెప్తూ ఉంటే, ఏదమ్మా ఆ పెళ్లి శుభలేఖ ఇలా ఇవ్వండి అని పూజారి గారు అంటారు. ఇంకా సహస్ర పూజారి గారికి పెళ్లి కార్డు ఇవ్వగానే సహస్ర విహారి అని పూజారి గారు అలానే చూస్తూ ఉంటారు. ఏంటి పూజారి గారు పేర్లు చదివి అలా శిలా విగ్రహంలా నిల్చుండిపోయారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాక వ్రతం కోసం ఒక అమ్మాయి ఒక అబ్బాయి జంటగా వచ్చారండి, ఆ అబ్బాయి పేరు విహారి అని పూజారి గారు చెప్పడంతో పద్మాక్షి, సహస్ర, అంబిక ఆలోచిస్తూ ఉంటారు. సహస్ర, అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒకే పేరుతో చాలామంది ఉంటారు అని చెప్పి వసుధ చెప్తుంది. నిజమేనమ్మా, ఒకే వీధిలో 10 మంది రమేష్లు 10 మంది సురేష్లు ఉంటారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు శుభలేఖ తీసుకెళ్ళి దేవుడు ముందు పెట్టి పూజ చేసి సహస్రకు తీసుకొచ్చి ఇస్తారు. సరే పదండి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి హోమం చేస్తూ ఉంటారు. పద్మాక్షి వాళ్ళు ఒక పక్కన కూర్చుని ప్రసాదం తింటూ ఉంటారు. సహస్ర, ఏంటి అంత డీప్గా ఆలోచిస్తున్నావు అని సుధా అడుగుతూ ఉంటుంది.
బావ పేరుతో మరొకరు గుడికి వచ్చారని పంతులు గారు చెప్పిన దగ్గర నుంచి నా మనసు ఏదోలా ఉంది పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి, మీ బావ మనకి ఎవరికీ తెలియకుండా మరొక పెళ్లి చేసుకున్నారనుకుంటున్నావా అని చెప్పి వసుధ అంటుంది. అలా అనట్లేదు పిన్ని, విహారి అనే పేరు అరుదుగా ఉంటుంది కదా, అందుకే బావ పేరుతో గుడికి వచ్చారు అనేసరికి కాస్త ఆలోచించాల్సి వచ్చింది అని సహస్ర చెప్తుంది. అయితే సహస్ర ఒక పని చెయ్యి, పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇందాక ఎవరో వచ్చారని చెప్పారు కదా, వాళ్ళు ఈ గుడిలోనూ ఉన్నారేమో కనుక్కో అని చెప్పి అంబిక చెప్తుంది. గుడ్ ఐడియా పిన్ని అని చెప్పి సహస్ర వెళ్ళబోతూ ఉంటే, సహస్ర పోలీష్గా ఆలోచించుకో, ఒకే పేరుతో ఎంతోమంది ఉంటారు కదా, అక్కడ వరకు ఎందుకు, మన పక్కింట్లోనే నీ పేరుతో మరొక అమ్మాయి ఉంది, అనవసరమైన విషయాల్లో ఫోకస్ చేస్తే అవసరమైన దగ్గర ఫోకస్ అనేది ఉండకుండా పోతుంది అని పద్మాక్షి కోప్పడుతుంది. అయితే వచ్చిన పని పూర్తయింది కదా, వెళ్దాం వెళ్ళిపోదామా అని చెప్పి అంబిక అంటుంది. గుడికి వచ్చాం, ప్రశాంతంగా ఇంకా కాసేపు కూర్చుందాం పద్మాక్షి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మొదలెట్టావా నీ ఉపన్యాసాలు, ఎక్కడ ఎంతసేపు ఉండాలో మాకు బాగా తెలుసు అని, పని పూర్తయింది కాబట్టి వెళ్ళటం మంచిది అని చెప్పి పద్మాక్షి యమునపై కసురుకుంటుంది. సరే పదండి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి యమున అందరూ కూడా గుడి నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ పూజ పూర్తవడంతో పంతులు గారు అక్షంతలు ఇచ్చి ఆత్మ ప్రదక్షిణ చేయమని చెప్తూ ఉంటారు. ఆత్మ ప్రదక్షిణ చేస్తూ ఉంటే కనక మహాలక్ష్మి యమున పద్మాక్షి సహస్ర వాళ్ళను ఉంది టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారి గారు వీళ్ళంతా ఇక్కడికి వచ్చారు ఏంటండి అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఎవరు కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. మీ అమ్మగారు అలాగే మిగతా అందరూ కూడా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎక్కడున్నారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ వెనకే ఉన్నారండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఈరోజు పెళ్లి శుభలేఖలను పూజ చేపించాలని గుడికి వెళ్దామని చెప్పారు, నన్ను కూడా రెడీగా ఉండమని చెప్పారు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. మన అదృష్టం బాగుండి వాళ్ళ కంట పడట్లేదు కాదా, కాస్త అయితే వాళ్ళు మన వాళ్ళు చూసేసేవాళ్ళు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. బాబు మీ కుంకుమార్చన వ్రతం దిగ్విజయంగా పూర్తయింది అని పూజారి గారు చెప్పడంతో సరే పూజారి గారు మేము వెళ్ళొస్తాము అని చెప్పి విహారీ పూజారి గారికి డబ్బులు ఇస్తాడు. కనక మహాలక్ష్మి మనం కూడా ఇక్కడ నుంచి ఎక్కువ టైం ఉండటం మంచిది కాదు, పద వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక పద్మాక్షి వాళ్ళు గుడి నుంచి బయటకు వెళ్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అంబిక కిందకు వెళ్ళిపోగానే విహారీ కారు చూసి సడన్గా అక్కడే ఆగిపోతుంది. ఏమైంది అంబిక అని పద్మాక్షి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మనం విహారీ కారు ఇక్కడుందేంటి, గుడిలో పూజారి గారు చెప్పిన విహారీ మన విహారీ ఒక్కరే అయ్యి ఉంటారా అని అంబిక అంటుంది. చా అలా అయ్యి ఉండదు, ఎవరో వాళ్ళు జంటగా వచ్చారని పూజారి గారు చెప్పారు కదా, మన విహారీ జంటగా ఎలా వస్తాడు అని యమున చెప్తుంది. ఏమో ఎవరికేం తెలుసు, ఎవరేం చేస్తున్నారో అని చెప్పి అంబిక అంటుంది. అంటే ఏంటి అంబిక, విహారీ ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడంటావా అంటున్నావా అని చెప్పి వసుధ అంబికను అడుగుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి విహారీ కనక మహాలక్ష్మి చూస్తూ ఉంటారు.
అమ్మో మనల్ని వీళ్ళు చూసేస్తారేమో అని కనక మహాలక్ష్మి, నా కార్ని వాళ్ళు గుర్తుపట్టారు, ఇప్పుడు మనం దొరికిపోతామేమో అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు అంబికా సహస్ర, ఎందుకైనా మంచిది గుడిలోకి వెళ్ళి మనం చెక్ చేస్తే కనుక పూజారి గారు చెప్పిన విహారీ మన విహారీ ఒకరో కాదో తెలుస్తుంది కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటే, సరే పదండి వెళ్దాం పిన్ని అని చెప్పి సహస్ర అంబిక మళ్ళీ గుడిలోకి వస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఇప్పుడు మనం దొరికిపోతామేమో అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటాడు. కంగారు పడకండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏది జరిగితే అదే జరుగుతుంది కనక మహాలక్ష్మి, నేనే వాళ్ళకి ఎదురెళ్తాను, ఏదో ఒక విధంగా కవర్ చేస్తానని విహారీ అంబిక సహస్రకు ఎదురు వస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.